శ్రీరాముడు విశ్వామిత్రుడితో అరణ్య యాత్ర. ఒకరోజు రాజు దశరథుడి సభలో మహర్షి విశ్వామిత్రుడు వచ్చారు. ఆయన రాకకు రాజు ఎంతో ఆనందించారు. కానీ విశ్వామిత్రుడు ఓ మహత్తరమైన పని కోసం వచ్చారు. ఆయన చెప్పారు, రాజా, నేను యజ్ఞం చేస్తున్నాను. కానీ రాక్షసులు వచ్చి నా యజ్ఞాన్ని భంగం చేస్తున్నారు. మీ కుమారుడు శ్రీరాముడిని నాతో పంపగలరు. అతనైతే ఈ రాక్షసులను ఎదుర్కొనగలడు. దశరథుడు మొదట అంగీకరించలేదే గాని వశిష్ఠ మహర్షి సలహాతో చివరికి రాముడిని విశ్వామిత్రుడితో పంపారు. ఆయనతో పాటు లక్ష్మణుడు కూడా వెళ్ళాడు. అప్పుడు రాముడు ఇంకా బాలుడే, కానీ విశ్వామిత్రుడు ఆయనకు అమోఘమైన ఆయుధాలను బోధించగా రాముడు అసురులైన తాటకి, సుబాహు, మారీచులను ఓడించారు. ఈ సమయంలో విశ్వామిత్రుడు రాముని శౌర్యాన్ని చూసి ఆశ్చర్యపోయారు. రాముడి ధైర్యం, భక్తి, వినయం చూసి అందరూ గర్వించిపోయారు. ఈ కథలో నీతి: ధైర్యం, విధేయత మరియు గురువుల ఆదరణతో సాధ్యపడనిది ఏమీ లేదు. చిన్న